మన హైదరాబాద్లో మిస్ వరల్డ్ అందాల పోటీలు అవుతున్నాయి కదా. దునియా దేశాల నుంచి వచ్చిన అందాల పోటీదారులందరినీ ఎండల తిరిగితే కందిపోతారని ఏసీ బస్సులు ఎక్కిచ్చి తెలంగాణలో చూడదగ్గ టూరిస్టు జాగలన్నీ తిప్పుకొస్తున్నారు. అట్నే నిన్న ఐతారం ఓలిగే అందరినీ బంజారాహిల్స్లున్న పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లకు దోలుకపోయినరు. ఇక ఆడ మన తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో చెప్తుంటే అందగత్తెలంతా మీరు గింత అడ్వాన్స్ ఉన్నారా అని గుడ్లు తేలేసి ఆశ్చర్యపోయిర్రట.
తెలంగాణ మర్యాదలనే కాదు, తెలంగాణ పోలీసింగును చూసి కూడా అమ్మ బాబోయ్ అనుకుంటారు కదా అందగత్తెలంతా. మీరు హోటల్ నుంచి వెళ్ళిన కా నుంచి మళ్ళా హోటల్కు చేరేదాకా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ల నుంచే మీ రాకపోకలన్నీ ఎట్లా చూసుకుంటున్నాం, ఎట్లా ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నామో పోలీస్ మేడం లైవ్లో చూపించి చెప్తుంటే ఓ అని నోరెళ్ళ పెట్టిర్రంతా.
Few of the contestants visited uh, Ramoji Film City, Charminar, Pillalamarri, Warangal, all the places. We are tracking your buses where you are moving, the corridors. Because of the security, we have to protect you, right? So the, for the security reason, we will be monitoring.
దీనికే ఇంత ఆశ్చర్యపోతుర్రు, ఇంకా మా గురించి పురాగా తెలియదు. ఇగో ఈడికెళ్ళి చూసే ఎక్కడైనా ట్రాఫిక్ రూల్స్ తప్పిన వాళ్ళకు మైకులో చెప్తుంటాం, వాళ్ళు అక్కడ మాట్లాడింది కూడా ఈడ కూర్చొని ఇంటుంటామని లైవ్లో చూపించింది madam.
Somebody have crossed the stop line.
Activa vehicle, you have crossed the stop line, sir. Activa vehicle, you have crossed the stop line. Please move back, sir.
అట్లనే కమాండ్ కంట్రోల్ సెంటర్ల నేరగాళ్ల ఫేస్ చూసి గుర్తుపట్టే సిస్టమ్ తోటి ఎట్లా గుర్తుపడతాం, రోడ్ల మీద రూల్స్ తప్పిన బండ్ల నెంబర్లతోటి వాళ్ళ డీటెయిల్స్ ఎట్లా దొరకబడతాం, నిమిషాలలో వాళ్ళ బయోడేటా అంతా మా కంప్యూటర్ల ముంగట ఎట్లా కనబడుతుందో అంత చూపించింది madam.
You get a vehicle number? You give me the vehicle number. I will access my Road Transport Association data and I will get the owner of the vehicle. Okay? Once I get the owner of a vehicle with a click of a button, I will get, I will access my jail release management system data.
ఇక ఇట్లా తెలంగాణ పోలీసు వాళ్ళు వాడుతున్న latest advance A I technology system గురించి తెలుసుకొని అందాల పోటీకి వచ్చిన వాళ్ళంతా అవాక్ అయిపోయారు. ఈ వియత్నాం దేశం నుంచి వచ్చినామైతే లేచి ఏమన్నదో ఇనురే.
My gratitude to police, to Telangana police. I can see a lot of police all along the way that we go to many destinations, to the way we go to the Buddhavanam, to Charminar, to everywhere.
మిమ్మల్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే, మా కోసం చాలా కష్టపడుతున్నారు, మేము ఏడికి పోయినా ఆడ బందోబస్తు భద్రత ఇస్తుర్రు, మీ అందరికీ పెద్ద శనార్థి అని చెప్పుకొచ్చింది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా మీరు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వాడతారు అనుకోలేదని పరిశాన్ అయిపోయారు. ఇక అటెంకి వచ్చిన వాళ్ళందరితోటి బోర్డుల మీద సంతకాలు తీసుకున్నారు. వాళ్ళని మంచిగా ఎదుర్కొని సంగీత నాట్య కచేరీ పెట్టిర్రు. తెలంగాణ పోలీస్ బలగాలు ఏమేమి ఉన్నాయి, she teams, Bharosa, anti narcotics bureau, Greyhounds, Octopus, T safe, T S cops, technologies, smart policing ఇట్లా ఇదంతా ఎట్లా పనిచేస్తుందో చూపించారు. అట్లనే అమెరికాలో నైన్ వన్ వన్ ఉన్నట్టు ఈడ డయల్ హండ్రెడ్ ఎట్లా పనిచేస్తుందో చెప్పుకొచ్చారు. ఇట్లా మొత్తం స్మార్ట్ పోలీసింగ్ గురించి చెప్తుంటే అందాల భామలంతా అవాక్ అయిపోయారు. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అంతా కలదిరిగినాక సీదా వాళ్ళని ఇక మన తెలంగాణ సచివాలయానికి తీసుకపోయారు మాపడించి. ఇక ఆడ ఎర్రపరదలు వరిసి ఎదుర్కొన్నారు.
మంచిగా సచివాలయం ముంగట పచ్చిక బయలు, వాటర్ ఫౌంటైన్ల నడుమ జోరుదారు దావత్ ఏర్పాటు చేసిరిగా. అందగత్తెలంతా సచివాలయం, దాని ముంగటున్న అమరుల జ్యోతి, దాని పక్క పొంటే ఉన్న అంబేద్కర్ సార్ విగ్రహము, ట్యాంకు బండు నడిమిట్లున్న బుద్ధుని విగ్రహాన్ని చూసి బీరిపోయినట్టు అయ్యిరట. ఇక అట్లా ట్యాంకు బండు అందాలను వీక్షించుకుంటా దావత్ ఆరగించిర్రు.